మేము ఈరోజు అత్తారింటికి వెళ్తున్నాము. అత్తారింటికి దారేది ఈరోజు మాకు కూడా తెలియదు, ఈరోజు చూద్దాం.
నాకు కూడా తెలీదు.
మేము వెళ్తున్న వేలోనే చాలా బాగుంటుంది, చాలా మెమరీస్ ఉంటాయి. రండి రండి, మేము మాతో పాటు మీరు కూడా చూసేయండి. నిన్న భువనేశ్వర్ ట్రిప్ వెళ్ళాం, ఈరోజు మళ్ళీ అంటే ఒడిస్సా.
సీట్ హ్యాట్ పెట్టుకుంది.
సీట్ క్యాప్ పెట్టుకుంది.
అది కాదు, ఆ సీటు.
వర్షం పడుతుంది.
వెళ్ళామో నాకు గుర్తులే.
అరే అప్పుడెప్పుడు అక్కడ ఆగేవాళ్ళం రా రైల్వే ట్రాక్.
అప్పుడు ఇప్పుడు కాదు కదా అది, అప్పుడు ఇప్పుడు కాదు.
రైల్వే ట్రాక్ ఉండేది కదమ్మా, ఇప్పుడు బ్రిడ్జ్ వచ్చేసింది.
అన్నీ చూసుకోవాలా.
పురిగంలో కదా ఉంటుంది. పురిగం కూర్చోమా?
ఆ, మరి
అంత సీన్ లేదు.
సోమన్, ముందు ఎప్పుడు ఇక్కడికి వచ్చావా నువ్వు?
ఇంత దూరం రాలే, ఎంత దూరం రాలేదు.
సోమ ఎప్పుడు రాలేదు కదా?
రాజా నుండి వెలిగే కదా.
బావా అంట. చీ చీ చీ, ఇంకా అది కూడా తెలీదా?
అమ్ములత దగ్గర రైస్ మిల్ ఉంది కదా, రాత్రి 2 బస్తాలు తీసేసుకుంది.
కొట్టాడనా
కొట్టేస్తారా?
దొంగలిచ్చేస్తా.
ఏంటి రైస్ మిల్కి వెళ్ళా? అలాగే.
టోపీ కూడా హ్యాట్ వేసుకుని ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది? అమలతకి చెప్పేస్తుందిలే, అమలతకి చెప్పేస్తుంది, మన సీక్రెట్ రివీల్ చేసేస్తుంది.
ఇక్కడ కూడా నాకు చెప్పకూడదు.
వీళ్ళు రైస్ మిల్లులో
మరి అక్కడ సెక్యూరిటీ ఉంటుంది.
సెక్యూరిటీయా?
సెక్యూరిటీ
రాత్రి ఏమో నిద్ర పడుకుంటారు కదా, అప్పుడు
పడుకోరు, పడుకోండి మనకే సెక్యూరిటీ.
ఇది సాఫ్ట్ మ్యూజిక్ కదా, నిద్ర వచ్చేస్తుంది.
నేమ్ రాసిందా?
స్క్రీన్.
తెలుగు చదవడం రాదు.
ఆహా, ఇక్కడ ఉంది చేసేవాళ్ళు ఈ స్కూల్లోనే.
అప్పుడు తాత ఇక్కడేనమ్మా, ఈ స్కూల్లో చేసేవాళ్ళు. ఇగో తాత ఈ స్కూల్కే రోజు వచ్చేవాళ్ళు. అప్పుడు
టాటా స్కూల్. టాటా
ఈ స్కూల్లోనే హెచ్ఎంగా చేశారు, ఈ స్కూల్లోనే హెచ్ఎంగా చేశారమ్మా తాత.
అవునా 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 అవునా. GMR institute of technology.
GMR institute of
ఇతనే మెనీ ఎయిర్పోర్ట్స్ని కట్టాడు.
GMR institute of
Technology Rajam 5321777777.
ఏంటి అడ్రస్ చదివేస్తున్నావా?
కానీ అక్కడ ఎక్కువ ఎవరు లేరు.
సేమ్
సేమ్ పింఛన్.
Same pinch.
ఎంత బాగున్నాయో, వెళ్దాం అక్కడికి. చాలా బాగున్నాయండి. కదా కదా సోమా, బాగున్నాయి. అదిగో ఎక్కడ చాలా ఉన్నాయి.
మా నాన్న ఫేవరెట్ ప్లేస్ వస్తుంది.
ఫేవరెట్ ప్లేస్ వస్తుంది.
ఏంటిది? ఏ ఊరు ఏది?
కళాపురం.
రేకుడి ఆంధ్ర వలస.
ఇది నాగావళి నది.
ఆహాహా.
పడిపోయి మొత్తం ఒంటి మీద ఇసుకేస్తున్నారు. బాడీ అంతా ఇసుకలోనే ఉంటుంది. ఎందుకంటే దెబ్బ తగలదురా.
చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళంట.
అక్కడ ఆ వాటర్లోకి వెళ్తే ఎంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది వాటర్.
ఫుల్
మనం ఈవినింగ్ అందుకే ప్లాన్ చేస్తుంది అదే. కొద్దిగా ఇది చేసుకోగలిగితే
మిల్క్ హిల్ అనేవాళ్ళు అప్పుడు.
The hill of milk, the hill.
ఇంకో విషయం తెలుసా, స్మరణ
ఊరగా చేసుకోండి.
దుర్గాదేవి
ఏ ఊరమ్మా ఇది?
మిల్క్ హిల్,
మిల్క్ హిల్లా?
పాలున్న హిల్.
అవునా?
పాలు లేకపోతే
పాలున్న హిల్ కాదురా,
మిల్క్ హిల్ అంటే
పాల్కొండ, మిల్క్ హిల్, పాలుకొండ.
పాల్కొండ.
పాలకొండ, పాలకొండ వెళ్తాం.
పాలు
లేకపోతే అందరం కలిసి వెళ్ళొచ్చు.
అందరు.
110.
ఒడిశా ప్రదేశాన్ని లంచ్ శిల్ప అస్సలంటే అస్సలు వద్దు.
ఈరోజు లేట్ అయ్యేటట్టుందమ్మా, లంచ్ స్కిప్ చేసేద్దాం.
మా అత్త వాళ్ళ ఫేవరెట్ ప్లేస్ వస్తుంది రోయ్. వస్తుంది. చిన్నప్పుడు ఎక్కడే చదువుకుంది. బ్లా బ్లా బ్లా.
బ్లా బ్లా బ్లా. ఏ ఊరమ్మా?
సీతంపేట.
సీతమ్మపేట.
డండడండడం బ్లా బ్లా డండడండడం బ్లా బ్లా డండడండడం బ్లా బ్లా.
సీతంపేట. సీతంపేటలో ఏంటి స్పెషల్ ఏంటి చెప్పు Charan.
నవోదయ స్కూల్ ఉంది.
నవోదయ స్కూల్.
ఇప్పుడే కాదు ఇప్పుడు.
ఈ క్లాస్ నుంచి
ఏ క్లాస్ వరకు హాస్టల్లో ఉన్నావు?
6లో
నేను 6th join అయ్యాను, 10th వరకు ఇక్కడే హాస్టల్లో ఉన్నాను.
అవునా?
అవునా?
అప్పుడు మాకేంటి, ఇప్పుడు మీలా కాదు, మాకు ఓన్లీ మంత్కి ఒక సండేనే పర్మిట్ చేసేవాళ్ళు.
అలాగా ఇలాగా.
అలా ఏం కాదు, ఓన్లీ హాలిడేస్ ఇచ్చేవాళ్ళు.
ఓహో అలాగా.
ఇయర్లీ ట్వైస్, అప్పుడే వెళ్ళి రావాలి ఇంకంతే.
ఇయర్లీ ట్వైసా?
ఇయర్లీ ట్వైసే ఇచ్చేవాళ్ళు.
Holidays
Summer holidays, December Christmas holidays 1 month.
Diwali, Dasara,
ఆ ఏమి లేవు ఇంకా,
Pongal,
అవేం లేవు. Christmas holidays 1 month, summer holidays 2 months, ఇంకంతే. మధ్యలో వెళ్ళటానికే ఉండేది కాదు.
summer holidays 2 months.
ఆ ఫోన్స్ అవన్నీ ఉండేవి అనుకుంటున్నారా? ఫోన్ ఉండేది కాదు, అలాగే ఉండేవాళ్ళం మేము.
ఇప్పుడు హాస్టల్లో ఫోన్ ఎలా కూడా
అప్పుడు ఫోనే ఉండేది కాదు. ఇప్పుడు గుడి ఎంత బాగుందో, బాగా కట్టారండి టెంపుల్.
ఉండేది కాదు తెలుసా Charan, ఓన్లీ కొండలు, అంత గ్రీన్గా కొండలు అవే ఉండేవి,
వాళ్ళు వింటారు, నేను చెప్పడం అనవసరం.
ఏం ఉండేది కాదు తెలుసా అసలు. అందరూ పిక్నిక్ ఇక్కడికే వస్తారమ్మా. కార్తీక మాసం మనం పిక్నిక్ పెట్టుకుంటాం కదా, అప్పుడు చాలా మంది ఇక్కడికే వస్తారు.
బా కొండలు చూడు, సిరీస్ ఆఫ్ సిరీస్ ఆఫ్ హిల్స్ చూడు.
ఇవన్నీ బాగా డెవలప్ చేశారు ఇక్కడ గవర్నమెంట్, అన్నీ ఇలా చేశారు.
రైట్ సైడ్, రైట్ సైడ్ చూడు.
ఇక్కడ ఈ రోడ్ నుంచి ఇలాగా స్ట్రైట్గా వెళ్తే
నా స్కూల్ నాకు కూడా తెలుసు.
ఇది ఇది ఇది
మా స్కూల్ వచ్చేది.
ఇది సోమన్ కదా, సోమన్.
నా ఊరా నాన్న,
సోమగండి అంట.
నేను ఈ ఊరే వెళ్ళలేదు, ఇది నా ఊరు కాదు.
అప్పుడు వచ్చిందిరా సోమగండి అంట.
నేను
ట్రక్కింగ్ అని ఈ లోపల తీసుకెళ్లే వాళ్ళు తెలుసా, ఆ మంత్కి ఒకసారి వీటి లోపలికి తీసుకెళ్లేవాళ్ళు. హాస్టల్లో ఉండేటప్పుడు. ఇప్పుడు ఇలా ఉంది లోపలికి చాలా బాగుంది.
ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ ఇంకా ఒరిస్సా బోర్డర్లో ఉన్నాం. బ్రిడ్జ్ దాటితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒరిస్సా స్టేట్లో ఉన్నాం.
పదండి పదండి. Smaran, ఇదిగో ఇవన్నీ కాజు ఫ్యాక్టరీస్.
48 minutes ఇంకా.
ఇది కూడా కాజు ఫ్యాక్టరీ. అందుకే ఇక్కడ కాజు తక్కువ ఉంటుంది.
This is రైట్ కదా
చూపించు, ఆపేయండి.
ఇదే చెప్తాను 45 minutes కానీ ఇదే
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తున్నాము.
ఒడిశా. మీరు ఆడి ఆడి అంటే ఆడి కారు.
నానా, గ్లో స్లో కాదు, గుద్దే. సేమ్ పించ్
ఎంపించి గుద్దే.
వెనక నుంచి గుద్దే.
రుదేస్తాను. తర్వాత రాజుమామ
వద్దురు బాబాయ్, వద్దురు బాబు,
గుద్దే గుద్దే.
అడిగితే నువ్వు రూట్ చెప్తావా, నేను వెళ్ళాలా చెప్పు.
ఇప్పుడు చెప్పమ్మా రూటు.
నువ్వు వెళ్ళు, గెస్ట్ చేస్తాను.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు
I just guessed.
వెళ్ళు. నేను చెప్తా, వెళ్ళు చెప్తా. ఎక్కడికి ఎక్కడుందరా?
అమ్మ ఎక్కడో లెఫ్ట్ వస్తుంది, అప్పుడు మనం అడిగాము.
వస్తుంది.
అది
వచ్చామ్మా.
చెప్పు, మర్చిపోయాము.
ఎక్కడుందా అమలత?
అమ్మలెత్తుంది, డోర్ ఓపెన్.
తర్వాత అత్త వాళ్ళు కట్టిన టెంపుల్కి వెళ్తున్నాం. మామయ్య ఈ టెంపుల్ని ఎందుకు కట్టారు, ఎలా కట్టారు మాకు చెప్పారు.